పి పివి రెడ్డి గారు పివి రెడ్డి గారు శివకుమార్ లాల్ గారు
చెప్పండి చెప్పండి.
మాట్లాడండి. ఆయన అన్ని ఆరోపణలు చేస్తుంటే మీరు మాట్లాడితే మాట్లాడకుంటే ఎట్లా?
ఇప్పుడు లే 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 మాట్లాడు కాదు, వెంకటరెడ్డి గారు మాట్లాడేది నేను విన్నాను. ఇంతకు ముందు కూడా నేను అదే కౌంటర్ ఇచ్చిన. ఇప్పుడు వీళ్ళు నిజంగా కూడా ఆపోజిషన్ పార్టీ రోడ్ల మీదకి రావాలా, పాదయాత్ర ఏం చేయాలంటారు. మరి టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయితే పక్కకు తప్పుకుంది. మీ పార్టీలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఎంపీలు ఉంటేనే మీ దగ్గర సఖ్యత లేదు.
వాళ్ళు పక్కకు తప్పుకున్నాను మీకు చెప్పిరా అండి శివకుమార్ గారు?
ఇటు బీసీ మీ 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 మీ
శివకుమార్ గారు పక్కకు తప్పుకున్నాను బీఆర్ఎస్ పార్టీ మీకు చెప్పిందా?
ఇప్పుడు ప్రజా బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ వాళ్ళకు సొంత కుటుంబంలోనే కుమ్ములాటనే ఎక్కువైపోయింది. అటు మూడు ముక్కల ఆట అయిపోయింది. అటు తండ్రి ఒక దిక్కు, కొడుకు ఒక దిక్కు, బిడ్డ ఒక దిక్కు అయిపోయింది.
మీ పార్టీలో లేవా? మీ పార్టీలో లేవా? మీ కాదు, మీ పార్టీలో కూడా మాట్లాడుతున్న రాజగోపాల్ రెడ్డి ముఖ్యమంత్రిని ఎదిరించి మాట్లాడుతున్నాడు కదా, ఆయన మీద వివాదాస్పదమైన కామెంట్ చేస్తున్నాడు కదా. అన్ని పార్టీల్లో ఉన్న బీజేపీలో ఉంది, కాంగ్రెస్లో ఉంది, బీఆర్ఎస్లో కూడా ఉన్నాయి. సో దాంట్లో వెంకటరెడ్డి గారు చేసిన ఆరోపణల మీద
ఇప్పుడు కా లే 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 ఒకటి శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ పార్టీ పెద్ద సముద్రం. కాంగ్రెస్ పార్టీలో కొంచెం స్వేచ్ఛ ఎక్కువ, మాట్లాడడంలో తప్పు లేదు. కానీ బీజేపీలో అటు బీఆర్ఎస్ లో క్రమశిక్షణ ఉంది. కేసీఆర్ మేము వన్ మ్యాన్ అనుకున్న కేసీఆర్ కూడా మూలగపడ్డాడు. ఊ అంట అంటే అస్తవ్యస్తకు గురి అవుతుండు. ఆయన ఫ్యామిలీ పాలిటిక్స్ లో ఆయన ఒత్తిడి తెచ్చే వరకు ఆయన ఫామ్ హౌస్ లో నుండి అస్తవ్యస్తకు గురి అయ్యి ఆస్పత్రాల పాలు ఆ రకంగా జరుగుతుంది. ఇటు బీజేపీలో ఎనిమిది మంది ఎంపీలు, ఎనిమిది మంది రాజా సింగ్ డైరెక్ట్ అటాక్ చేస్తుండు. ఎవరైతే బీ బీజేపీ ఇప్పుడు అధ్యక్షుడు ఆయన రబ్బర్ స్టాంపు, ఆయన ఏం చేయలేడు అనేది సొంత పార్టీ ఎనిమిది మందినే ఆ మొత్తానికి ఆడుకునేటోళ్ళు ఎక్కువ అయిపోయారు. ఇటు మొత్తానికి ఇంకోటి, గతంలో బండి సంజయ్ ఉన్నప్పుడు స్థానిక సంస్థ ఎలక్షన్ కానీ లేకపోతే జిహెచ్ఎంసీ ఎలక్షన్ లో బండి పోతే బండి, కారు పోతే కారు, లేకపోతే ఫోన్ పోతే ఫోన్ అనే రకంగా చెప్పి తప్పించుకునే వాళ్ళు. వీళ్ళు రేపు ప్రజలలో పోతే వీళ్ళని ఎనిమిది మందిని మేము గెలిపించినాము, మీరు బీసీ కులగణన కానీ లేకపోతే మిగతా అంశాలలో కానీ లేకపోతే తెలంగాణకు రావాల్సిన వాటా మీరు తేలుస్తలేరు, మీరేందని చెప్పి రేపు ప్రజలు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు వీళ్ళని. ఉన్న ఎనిమిది మంది అయినా సరే మిమ్మల్ని రాక రాక ఎనిమిది మంది మిమ్మల్ని ఎంపీలను చేసి ఎమ్మెల్యే ఎనిమిది మందిని చేస్తే మీరు ప్రజా సమస్యలను గాడి కొద్దేసి మీరు ఖాళీ ఆరోపణలు చేసుకుంటూ తిరుగుతున్నారు. రేపు ఖచ్చితంగా ఉట్టి మాటలు మాట్లాడతారు. రేపు తెలంగాణలో ఆ ప్రభుత్వం వస్తే బీసీని ముఖ్యమంత్రిని చేస్తాను ఒక మాట మాట్లాడతారు. మొన్న ఈటల రాజేందర్ని కానీ లేకపోతే ఈ మిగతా వాళ్ళని బీసీలను ఎందుకు మీరు అధ్యక్షుని చేయలేదు అనే రకంగా ప్రజలు ప్రశ్నించబోతున్నారు. ఈ రోజు బీజేపీలోనే నేను ఇంతకు ముందు అన్నట్టు సెకండ్ లైన్ లీడర్షిప్ మొత్తం అసంతృప్తిగా ఉంది. ఖచ్చితంగా ఇటు రామచంద్రరావు వచ్చిన ఎప్పుడైనా సరే, కిషన్ రెడ్డి వచ్చిన ఒక రకంగా బండి సంజయ్ ఉంటే కొంచెం దూకుడు ఎక్కువ ఉంటుండే. స్వయం కృత అపరాధం చేసుకుంది బీజేపీ. ఈ రోజు రేపు బీజేపీకి పెద్ద మన్నన ఏం ఉండదు తెలంగాణలో. ఒక ఒక సీటు పోయి ఎనిమిది సీట్లు రావడమే గొప్ప. ఇప్పుడు ఆ ఎనిమిది సీట్లు వాళ్ళు నిలబెట్టుకుంటారా లేకపోతే మళ్ళీ మొత్తానికి పాత కథకే అవుతారు అనే రకంగా నేను చెప్పడం. ఇంకోటి, కాంగ్రెస్ పార్టీ ఈరోజు జనహిత పాదయాత్ర స్వయాన ఎవరు చేయమని లేదు, మేము ఖచ్చితంగా ప్రజల్లోకి పోతాము. ప్రజలకు మా హామీలు ఎట్టుంది, ఈ ఇరవై నెలల ప్రభుత్వం ఏ రకంగా ఉంది, ఆర్ మేము ఇంకా ఏమి సరి చేసుకోవాలనే రకంగానే ప్రజలతో పోయి మాట్లాడి ప్రజల దగ్గరకనే ఫీడ్బ్యాక్ తీసుకోవడం జరుగుతుంది. ఆ దిశగానే కాంగ్రెస్ పార్టీ పోతుంది. మేము అధికారంలో ఉన్నాము, మేము జనాలలో పోము, లేకపోతే పాదయాత్ర చేయడం అని కాదు. ఖచ్చితంగా జనాలలో పోయి ఫీడ్బ్యాక్ తీసుకొని మా ఓపెన్ గా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మా దగ్గర బడ్జెట్ లేదు, మొత్తానికి ఖజానా ఖాళీ చేసిపోయిండు కేసీఆర్ అనే రకంగా కూడా గతంలో చెప్పడం జరిగింది. ఒక్కొక్క అంశాన్ని తీసుకొని ముందుకు పోతున్నాం. ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన హామీ మటుకు ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ఇప్పుడు ఇరవై నెలల కాలమే ఉంది, ఇంకా మాకు ఇరవై మొత్తానికి మూడు సంవత్సరాల రెండు నెలల కాలం ఇంకా ఉంది. ఏం ప్రాబ్లం లేదు. కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన హామీని ఖచ్చితంగా పూర్తి చేస్తుంది.
చెప్పండి వెంకటరెడ్డి గారు. ఈ
ఇప్పుడు శ్రీనివాస్ గారు, నేను ఏమంటున్నానంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి సముచితమైన స్థానం కల్పించుకున్నాం ఆల్రెడీ. ఎనిమిది.